నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ 9 తెలుగు ఇది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా సాగుతుందండి. ఎందుకంటే మరో వైల్డ్ కార్డ్ ఎలిమినేషన్కు ఈసారి అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో పోలిస్తే వైల్డ్ కార్డ్ ఎంట్రీల తర్వాత బిగ్ బాస్ హౌస్లకి కాస్త డ్రామా కనిపిస్తుంది. ఈ వారమంతా కూడా భరణి, శ్రీజ మధ్యలో పోటీ పెట్టి రీఎంట్రీ ఎవరు ఇవ్వబోతారన్నది తేల్చేశారు. చివరికి గెలిచిన భరణి హౌస్లోకి మళ్ళీ వచ్చేశాడు. ఇంకా వీకెండ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ బిగ్ బాస్లో చూసుకుంటే మన మాధురి గారు కానీ రీతు గారు చాలా ఇంట్రెస్ట్గా ఇప్పుడు ఈ బిగ్ బాస్ సాగుతుందండి. తనుజ ఓ పక్క జరుగుతుంది, శ్రీజ కానీ భరణి కానీ వీళ్ళు కూడా ఒకటి ఒకటి గట్టి కనిపిస్తుంది. పరిస్థితి చూస్తూ ఉంటే ఇంకా హౌస్లోకి మళ్ళీ వచ్చేసి ఇంకా వీకెండ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోతా వస్తారు. ఎందుకంటే ఈసారి కూడా అలానే ఒకరు బయటికి వెళ్ళిపోయారు, కానీ ఒకరు అనుకుంటే మరొకరు అవుట్ అయ్యారంట. ఈ బిగ్ బాస్లో చూసుకుంటే ఈ వారము ఈ నామినేషన్లో చూసుకుంటే మాధురి దివ్వెల మాధురికి నామినేషన్లో వెళుతుందనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ వారం నామినేషన్లో సంజన, మాధురి, రాము, కళ్యాణ్, తనుజ, రీతు, పవన్, గౌరవ్ ఉన్నారు. వీళ్ళలో వైల్డ్ కార్డ్ కంటెస్ట్ అయిన మాధురి, గౌరవ్ తొలిసారి నామినేషన్లోకి వచ్చేశారు. దీంతో వీకెండ్ అయ్యేసరికి వీళ్ళకే తక్కువ ఓట్లు పడ్డాయి. దీంతో ఇద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారని ఒక చిన్న టెన్షన్ ఏర్పడింది. తొలుత గౌరవ్ బయటకు వచ్చేశాడని రూమర్స్ వచ్చాయి, కానీ ఫైనల్గా మాధురి ఎలిమినేట్ అయినట్లు తెలిసింది. దివ్వెల మాధురి ఏమో ఎలిమినేట్ అయినట్టు కూడా తెలుస్తుంది. ఇది ఇంకా చూసుకుంటే మనం పరిస్థితి చూసుకుంటే ఈ బిగ్ బాస్ 9లో కానీ చాలా కామెడీగా ఉంది, చాలా బాగుంది. ఈసారి బిగ్ బాస్లో ఈ రచ్చ రాగిట్లు కూడా చాలా ఉంది. చూస్తే మరోవైపు లేటెస్ట్ ప్రోమోలో చూస్తుంటే మరో ట్విస్ట్ కూడా ఇచ్చారు. రీతు పవన్కి సంబంధించిన ఒక వీడియో చూపించిన నాగార్జున గారు పవన్పై సీరియస్ అయ్యాడు. ఈ వీడియోలో పవన్ రీతుని బెడ్ పైకి తోస్తూ కనిపించాడు. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం తోసేయడం, తన్నడం లాంటివి చేయకూడదు. వీడియో ప్లే చేసిన తర్వాత ఇలాంటి ప్రవర్తన మీ ఇంట్లో ఆడపిల్లలపై చేస్తే బెల్ట్ పెట్టి కొట్టేవారు కదా, ఆడియన్స్ను నాగ్ అడిగారు. అలా తోయడం కరెక్ట్ కాదని ఆడియన్స్ అనేసరికి సారీ సార్ అని పవన్ చెప్పారు. ఎందుకంటే ఈ పవన్ ఎప్పుడు కూడా రీతు వెనకంటే తిరుగుతూనే ఉంటాడు, రీతును ఆట పట్టిస్తూనే ఉంటారు. రీతు పవన్ల మధ్య కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య అనేది కూడా తెలుస్తుంది. ఇంకా సారీ చెప్తే బిగ్ బాస్ క్షమించడు, నీకు రెడ్ ఫ్లాగ్ తప్పదు, నీ బ్యాగ్ సర్దుకో, Bigg Boss open the door అని నాగార్జున అన్నాడు. దీంతో పవన్ దీనంగా ముఖం పెట్టి కనిపించాడు. మరోవైపు రీతు సార్ సార్ వద్దు సార్ అని నాగార్జున ప్రాధేయపడుతూ కనిపించింది. అయితే ఇదంతా డ్రామా నడిపించడం కోసమే అనిపిస్తుంది. ఎందుకంటే గత సీజన్లో ఇలాంటి హంగామా చాలాసార్లు చూపించారు. దీంతో పవన్ బయటికి వెళ్ళడం జరగలేదే అని ప్రేక్షకులు అనుకుంటున్నారు. ఈ బిగ్ బాస్ 9లో ఇంకా చూసుకోగలిగితే చాలా ట్విస్టులు ఉన్నాయి. ఈసారి దివ్వెల మాధురి ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ 8వ వారం నామినేషన్లో సంజన, మాధురి, రాము, కళ్యాణ్, తనుజ, రీతు, పవన్, గౌరవ్ ఉన్నారు. వీళ్ళల్లో ఈసారి ఈ వైల్డ్ కార్డ్ కాంటెంట్స్ అయిన మాధురి, గౌరవే తొలిసారి నామినేషన్లోకి వచ్చారు. దీంతో దివ్య మాధురి వైపే ఎలిమినేట్ అయినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇంకా ఈ బిగ్ బాస్ 9 చూసుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. రోజు రోజుకు దీని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే రోజు బాగా మన ఈ బిగ్ బాస్ 9 చూసుకుంటే చాలా ఉంది. ఎందుకంటే పరిస్థితి ఇంకా ఈ బిగ్ బాస్ 9లో ఎవరెవరు అంటే డేంజర్ జోన్లో కూడా ఆ ముగ్గురు ఉన్నారండి. 8వ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఉత్కంఠంగా సాగిన ఈ 8వ వారం నామినేషన్లో డేంజర్ జోన్లో కంటెంట్స్ డబుల్ ఎలిమినేట్ అంటూ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. ఈ బిగ్ బాస్ సీజన్ 9వ రోజు బిగ్ బాస్ 9 రోజు రోజుకు రసవత్తంగా సాగుతుంది. ఈ బిగ్ బాస్ సీజన్ మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు హౌస్ నుంచి చాలామంది కూడా అయ్యారు. 9 మంది ఎలిమినేట్ అయ్యారు. ఈ వారం కూడా మరొకరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే సమయం వచ్చేసింది. ఇంకా చూసుకుంటే ఈ డబుల్ ఎలిమినేట్ ఉంటుందా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అయితే మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా ఇంటి నుంచి వెళ్ళిపోయిన ఆయిషా మళ్ళీ హౌస్లోకి తిరిగి వస్తుందని సోషల్ మీడియాలో టాక్. ఒకవేళ అదే నిజమైతే ఈ వారం డబుల్ ఎలిమినేట్కు ఛాన్స్ ఉంటుందని సమాచారం. ఎందుకంటే ఇప్పటికే హౌస్లో 13 మంది ఉన్నారు. శ్రీజ, భరణిలతో ఒకరు పర్మనెంట్ అయితే సంఖ్య 14 చేరుకుంటుంది. ఇంకా ఆయుష్ అవశ్య 15 మంది అవుతారు. ఇంకా ఈ వారం నామినేషన్లో ఉన్న వారిలో ఒకరు వెళ్ళినా 14 మంది ఉంటారు. అయితే ఈ షో పూర్తి కావడానికి ఇంకా 7 వారాలే టైం ఉంటుంది. 14 మందిలో టాప్ 5ని తీసేసి మిగిలింది 9 ఉండేది. 7 వారాలు కంటెస్ట్లు 9 మంది. ఇలా లెక్కను చూసుకుంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని బిగ్ బాస్ లవర్స్ భావిస్తున్నారు. నిజంగా డబుల్ ఎలిమినేషన్ ఉంటే గౌరవ్ గుప్తా, మాధురి, రాములలో ఇద్దరు ఎలిమినేట్ అవుతారని టాక్. అయితే గౌరవ్ దగ్గర ఉన్న పవర్ యాజ్ చేసుకుంటే ఒక ఎలిమినేషన్ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే మరి కొన్ని టయాలు చూడాలి. ఈ టాస్కుల్లో చూసుకుంటే దివ్య మాధురికే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయనేది కూడా చూస్తుంది. ఇంకా రీతు చౌదరి కానీ, కళ్యాణ్, సంజన వీళ్ళందరూ కూడా డ్రామాలు బాగానే ఉంది. దీన్ని చూసుకుంటే మనం ఈ బిగ్ బాస్ టీంలో హౌస్లో సభ్యులు ఒకరినొకరు నామినేట్ చేస్తూ, కానీ ఈసారి మాత్రం ఆటను మలుపు తిప్పే విధంగా మాజీ కంటెస్టెంట్ తిరిగి హౌస్లోకి రప్పించారు. 7వ వారం మినహా ఫస్ట్ వీక్ నుంచి 6వ వీక్ వరకు ఎలిమినేట్ అయిన కంటెస్ట్లను హౌస్లోకి తీసుకొచ్చి నామినేషన్ చేయించారు. ఇది బిగ్ బాస్ రాను రాను ఉత్కంఠ సాగుతుంది. కాబట్టి ఈసారి మటుకు కంపల్సరీ దివ్వెల మాధురికే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇదేనండి బిగ్ బాస్ 8వ వారం 9వ వారం యొక్క news. Thank you very much. Channel subscribe చేయండి. నా వీడియోను.